అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తుంది ఎలివేషన్ అయితే న్యూ కన్స్ట్రక్షన్ ఇండివిజువల్ హౌస్ ఇది. ఇది తూర్పును ఉత్తరం రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. థర్టీ త్రీ ఫీటు రోడ్స్ అండి రెండు కూడా. ఈ ఇండివిజువల్ హౌస్ న్యూ కన్స్ట్రక్షన్ కొత్త బిల్డింగ్ సేల్కి అయితే ఉంది. ఇది కనిపిస్తుందండి మీకు. హాల్ అయితే ఇచ్చారు. మొత్తం సంక్లాసు ప్లైవుడ్ అయితే యూజ్ చేసి కబోర్డ్స్ అయితే చేస్తున్నారు. మంచి ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతే కనుక మంచి మోడల్ అయితే వస్తుంది ఈ బిల్డింగ్ అయితే. తూర్పు ఉత్తరం కార్నరు తొంభై రెండు గజాల్లో ఉంటుందండి. మొత్తం నైంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది ఈ ఇండివిజువల్ హౌస్. కింద టూ బెడ్రూమ్ ఉంది, అలాగే పైన కూడా టూ బెడ్రూమ్ ఉంది. మీకు కనిపిస్తుంది ఇది. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మంచి క్లాస్ ఏరియాలోనే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. G plus one two bedroom plus two bedroom కింద పైన ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే కింద రెండు లింక్స్ అయితే ఇస్తామండి. లో కాస్ట్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ప్లాట్స్ అలాగే బిల్డింగ్స్కి ఒక యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా ల్యాండ్స్ కోసం ఇంకొక లింక్ అయితే ఇస్తాను, అది కూడా చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే వస్తాయి. Thank you.